నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi collections, LB Nagar. Padmavathi collections నుంచి మంచి మంచి ఫ్యాన్సీ వెరైటీ శారీస్ చూపిస్తూ వస్తున్నానండి. అలాగే పట్టులో అయితే చాలా మంచి కలెక్షన్ వచ్చేసాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి, అంటే డిజైనర్ పట్టు శారీస్ రెగ్యులర్గా మనకి బుట్టి మీనాకారి బుట్టితో ఉండడం అలా కాదు, సెల్ఫ్ వీవింగ్ తోటి చాలా బాగుంటాయి డిజైనర్ శారీస్. అలా పద్మావతి కలెక్షన్లో రెడీగా ఉన్నాయి, మీరు వెళ్ళండి. సరే, ఆ విషయం పక్కన పెడితే ఈరోజు కలెక్షన్ కూడా చాలా బాగున్నాయండి. పద్మావతి గారి దగ్గర నుంచి మనం చాలా వరకు కూడా బడ్జెట్ రేంజ్ చూపిస్తూ వస్తాం. చాలామందికి నచ్చుతాయి, చాలామంది కనెక్ట్ అయి ఉన్నారు. ఈ రెండేళ్ల నుంచి కూడా తీసుకుంటూ అలా కనెక్ట్ అయి ఉన్నారు. మరి ఈరోజు వీడియోలో కలెక్షన్ కూడా చూసేద్దాం. మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకండి.
పద్మావతి కలెక్షన్స్ నుంచి ఈరోజు మనం చూసేవన్నీ కూడా ప్యూర్ వెంకటగిరి పట్టు శారీస్. ప్యూర్ వెంకటగిరి పట్టు హ్యాండ్లూమ్ అండి ఇవన్నీ కూడా. కంచి బోర్డర్, ఆ తర్వాత స్మాల్ బోర్డర్, అలా రకరకాల డిజైన్స్లో చూస్తున్నాము. ఇప్పుడు ఫస్ట్ మనం చూసేది బిగ్ బోర్డర్, కంచి బోర్డర్, పైన 3 ఇంచెస్ బోర్డర్. తర్వాత మిడిల్లో కూడా మామిడి పిందుల డిజైన్ లాగా ఇచ్చారు. పళ్ళు పింక్ కలర్ వస్తుంది. శారీ ఆరెంజ్ కలర్ వచ్చి పళ్ళు పింక్ కలర్ వచ్చింది. Pink plain blouse. ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు ఎన్ని శారీస్ వచ్చినా కూడా ఇంకా వీటికి డిమాండ్ అనేది ఉంటుందండి. ట్రెడిషనల్ శారీస్ లాగా ఉంటాయి ఇవన్నీ. ఏంటంటే 8,000 నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఈ శారీస్ 10,500 వరకు ఉన్నాయి. సారీ, 10,950 వరకు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి మంచి సపోటా కలర్, కొంచెం టిష్యూ స్టైల్లో కనిపిస్తోంది మనకి. బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి, డబుల్ బార్డర్ వచ్చింది. కొత్త కలెక్షన్, ప్యూర్ వెంకటగిరి పట్టులో కొత్త కలెక్షన్ ఇవన్నీ కూడా. బార్డర్ కూడా చూస్తారు కదా, రెండు రకాల డిజైన్స్లో వచ్చింది. ఒకటి మనకి కింద కంచి బార్డర్ స్టైల్లో వచ్చి పైన మళ్ళీ వీవింగ్ వచ్చింది. ఈ పింక్ శారీ కూడా చాలా బాగుందండి. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. మిడిల్లో బుటీస్ వచ్చి మళ్ళీ మనకి మ్యాంగో బుటీస్ వచ్చి వాటికి మీనాకారి వీవింగ్ వచ్చింది. నాకు చాలా బాగా నచ్చింది, బాగుంది. అంటే నెమలి డిజైన్ ఇచ్చి దానికి మీనాకారి వీవింగ్ చేశారండి. Pure handloom Venkatagiri Pattu Sarees, రిచ్ పళ్ళు వస్తుంది. దీనికి మళ్ళీ కాంట్రాస్ట్ లేదు, సేమ్ శారీ బ్లౌజ్ లాంటిది. చాలా బాగుంది. సాధారణంగా మనకి వెంకటగిరి పట్టులు ఎక్కువగా కాంట్రాస్ట్ వస్తూ ఉంటాయి, అలా లేవు. ఇవి 10,950 వరకు ఉన్నాయి. ఈరోజు చూస్తే ప్యూర్ వెంకటగిరి పట్టులో ఏంటంటే 8,000 నుంచి స్టార్ట్ అయ్యి 10,950 వరకు ఉన్నాయి. సో మీరు శారీస్ నచ్చింది ఏదైనా ఉంటే మీరు పిక్ తీసి పద్మావతి గారు పంపించి ఆ శారీ ప్రైస్ తెలుసుకుని మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి. బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది. మిడిల్లో బుటీకి మీనాకారి వచ్చింది. బ్లూ కలర్, వైలెట్ అని చెప్పచ్చు, మరీ బ్లూ కూడా కాదు. చాలా బాగుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. టెంపుల్ బార్డర్ లాగా హ్యాండ్స్కి కూడా వస్తుంది. చాలా బాగున్నాయి శారీస్. ఇది ఇంకా బాగుందండి, పక్కన పెట్టమని చెప్తే బాగుండు, అంత బాగుంది శారీ. రెండు వైపులా కూడా సిల్వర్ బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మిడిల్లో లైట్ కలర్ బార్డర్ వచ్చి డిఫరెంట్ కలర్. మనకి ఇది సెలబ్రిటీ కలర్ అంటారు. జార్జెట్ చీరలో వాటిల్లో వస్తుంది ఎక్కువగా ఈ కలర్. చాలా బాగుంది. రిచ్ పళ్ళు వచ్చింది. Pure handloom Venkatagiri Pattu Sarees. Venkatagiri పట్టు కూడా పేటెంట్ హక్కు ఉందండి. వాళ్ళు మాత్రమే, అంటే వెంకటగిరిలోనే ఆ చుట్టుపక్కల మాత్రమే ఈ చీరలు నేస్తారు. ఇవొకటి చందేరి శారీస్ ఒకటి. ఇది కూడా చాలా బాగుందండి. మిడిల్లో డిఫరెంట్ గ్రీన్ వచ్చింది. బుటీస్ కూడా ఎలా వచ్చాయంటే పెద్ద బుటీస్, చిన్న బుటీస్ అలా వచ్చాయి. రుద్రాక్ష బుటీ స్టైల్లో పెద్దది వచ్చింది, ఒకటి చిన్న చిన్న బుటీ వచ్చింది. మళ్ళీ దీనికి కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. పళ్ళు కూడా చాలా హెవీగా ఉంది. చాలా వరకు కూడా ఇవి 13,000 ఆ రేంజ్ వరకు కూడా సేల్ చేస్తున్నారు. కాకపోతే మనకి పద్మావతి గారి దగ్గర ఏంటంటే డైరెక్ట్ వీవర్స్ నుంచి రావటం వలన మనకి రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. 8,000 నుంచి 10,950 వరకు ఉన్నాయి ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్. ఇది కూడా చాలా బాగుందండి. మిడిల్లో రాయల్ బ్లూ వచ్చింది, బార్డర్ ఏమో ఆనంద బ్లూ. ఒకప్పుడు పట్టు చీరలు అంటే ఈ కలరే వచ్చేవి. ఇప్పుడు ఈ కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. బుటీస్ స్టైల్ బాగుంది. పెద్ద బుటీ రావడం, మళ్ళీ చిన్న బుటీ రావడం అలా వచ్చింది. వెంకటగిరి పట్టు కూడా అన్ని వయసుల వారికి బాగుంటుందండి. వెంకటగిరి పట్టు చాలా బాగా కడతారు. మనకి హైదరాబాద్ కానీ తెలంగాణ వ్యాప్తంగా కానీ వెంకటగిరి పట్టుని చాలా ఇష్టపడతారండి. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నిండుగుంటాయి, అంటే కట్టుకుంటే మంచి రిచ్ లుక్లో కనిపిస్తాయండి శారీస్ ఇవి. Pure handloom Venkatagiri Pattu Sarees ఇవన్నీ కూడా డైరెక్ట్ వీవర్స్ నుంచి రావడం వల్ల ఏంటంటే మనకి 8,000 నుంచి స్టార్ట్ అయ్యి 10,950 లోపల ఉన్నాయి. కాబట్టి మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి పద్మావతి గారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బార్డర్ రెండు వైపులా ఈక్వల్గా వచ్చింది. మిడిల్లోనేమో పింక్ కలర్ బుటీస్ కూడా నెమలి బుటీస్ స్టైల్లో వచ్చాయండి. చాలా బాగున్నాయి. వాటికి మళ్ళీ మీనాకారి వీవింగ్ లాగా చిన్న చిన్న ఆకులు, చాలా బాగుంది. బార్డర్ ఏంటంటే పైతానీ బార్డర్ వీవింగ్ స్టైల్లో వచ్చింది.
పళ్ళు బాగా ఇచ్చారు, రిచ్గా ఇచ్చారు, చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా వెంకటగిరి చీరలు. పైతానీ బార్డర్ ఇచ్చారు, పైతానీ వీవింగ్ స్టైల్ వచ్చింది. వీటి మీద ఏంటంటే మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా ఏమైనా ఉన్నా కూడా మీరు పద్మావతి గారితో మాట్లాడచ్చు, తను చక్కగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నెక్స్ట్ ఇది కూడా బాగుందండి. బార్డర్ చాలా హైలైట్ అవుతుంది, మంచి వైలెట్ కలర్కి బార్డర్ చాలా బాగుందండి. బార్డర్ మనకి ఏంటంటే పైతానీ బార్డర్ స్టైల్లోనే లోటస్ డిజైన్ స్టైల్లో చాలా బాగా ఇచ్చారు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా 8,000 నుంచి మీకు ఇవి చాలా వరకు ఏంటంటే 10,950 లోపులో ఉన్నాయి. 5% డిస్కౌంట్లో ఉన్నాయి. మీరు మేడం తోటి అంటే ఆఫ్టర్ డిస్కౌంటా లేకపోతే డిస్కౌంట్ లేకుండా చెప్పారా అనేది నాకు కొంచెం కన్ఫ్యూజ్ ఉంది. ఒక్కసారి మీరు మేడంతో మాట్లాడండి. చీరలు అయితే ఇంక చూసుకోక్కర్లా, చాలా అంటే చాలా బాగున్నాయి. బార్డర్ కూడా చూడండి, పింక్ శారీకి ఎంత బాగుందో బార్డర్. బార్డర్లో మొత్తం మీనాకారి వీవింగ్ స్టైల్ వచ్చింది. నెక్స్ట్ పిస్తా గ్రీన్ చాలా బాగుంది. ఇది కూడా పిస్తా గ్రీన్కి లైట్ పింక్ షేడ్ ఇచ్చారు. అసలు వెంకటగిరి పట్టులో చాలా బాగున్నాయి పద్మావతి గారు, అన్నీ కూడా మంచి కాంబినేషన్స్ ఇచ్చారు, చాలా బాగున్నాయి. అంటే రెగ్యులర్ డిజైన్స్లా కాకుండా కొత్త డిజైన్స్ వచ్చాయి. వెంకటగిరి పట్టు ఎవరికైనా బాగుంటుందండి, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది. కొంతమందికి అయితే అసలు 5-6 శారీస్ కూడా ఉంటాయి వెంకటగిరి పట్టు. అంటే డిజైన్ బట్టి కూడా తీసుకుంటారు. ఆ ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇది కూడా మిడిల్లో మనకి ఇంగ్లీష్ కలర్ షేడ్లో వచ్చింది. బార్డర్లు చూడండి ఎంత బాగున్నాయో మీనాకారి వీవింగ్ తోటి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. 8,000 నుంచే స్టార్ట్ అయ్యి మీకు ఈ శారీస్ అన్నీ కూడా 10,950 వరకు ఉన్నాయి. ఇది కూడా కలర్ చాలా బాగుంది. Pure handloom Venkatagiri Pattu Sarees రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. మామూలుగా అయితే ఇవి 12,000, 13,000 ఆ రేంజ్ వరకు కూడా సేల్ చేస్తున్నారు. పద్మావతి కలెక్షన్స్లో ఏంటంటే మనకి కొంచెం డైరెక్ట్ వీవర్స్ నుంచి వస్తాయి పట్టు చీరలు, రీజనబుల్గా ఉంటాయండి పట్టు చీరలు అన్నీ కూడా. నారాయణపేట పట్టు కానీ కంచి పట్టులో అయితే డిజైనర్ శారీస్ లాస్ట్ టైం మనం చూపించాం 17,000, 13,000, 15 అలా చాలా బాగున్నాయి శారీస్ అవి.
పెళ్ళిళ్ళ నిమిత్తం మీరు పర్చేజ్ చేయాలనుకుంటే స్టోర్ని విజిట్ చేయండి. మనం వీడియోలో ఏంటంటే కొంతవరకే చూపించగలుగుతాను. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది. పట్టులో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇంకా వెంకటగిరి పట్టు అయితే అసలు ఈరోజు చూసినవన్నీ బాగున్నాయండి. ప్రతిసారి బాగుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి, మంచి కలర్స్ వచ్చాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్. ఇది కూడా బార్డర్ డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది. చాలా క్లాస్గా ఉన్నాయి. సాధారణంగా ఒక్కొక్కసారి మనకు వెంకటగిరి పట్టు పళ్ళు ఒక డిఫరెంట్ కలర్గా, బార్డర్ కొంచెం కొట్టొచ్చినట్టు అట్లా వచ్చాయి. అలా లేకుండా ఇవి కంచిపట్టును మించున్నాయని చెప్పచ్చు, అంత బాగుంది డిజైన్. ఇప్పుడు ఇది చూడండి, ఈ కలర్ చంద్రకాంత కలర్ అంటారు. బార్డర్ ఎంత అందంగా వచ్చిందో లీవ్స్ తోటి, చాలా బాగుంది కంచి బార్డర్. మళ్ళీ పళ్ళుకి వచ్చేటప్పటికి మరీ బ్రైట్ కలర్ ఇవ్వకుండా కరెక్ట్ మ్యాచింగ్గా ఇచ్చారు. ఈ వెంకటగిరి పట్టుకి కలర్ డై చేసినా లేకపోతే ఆ దారాలకి ఆ షైనింగ్ రావడానికి కారణం వెంకటగిరి అంటే కాళహస్తి మనకి దగ్గర ఉన్న స్వర్ణముఖి నది నీరని చెప్తారండి. ఆ వాటర్ వలన వారికి ఆ షైనింగ్ వస్తుందట. అలాగే వెంకటగిరి పట్టుకి చందేరి పట్టుకి పేటెంట్ హక్కు ఉంది, వాళ్ళు మాత్రమే. మనకు మామూలుగా కంచి పట్టు తర్వాత మిగతా పట్టులన్నీ కూడా వేరే వేరే చోట తయారవుతూ ఉంటాయి, వేరే మగ్గాలను చోట తయారు చేస్తూ ఉంటారు మెటీరియల్ ఇచ్చి. కానీ వెంకటగిరి పట్టు ప్యూర్ చందేరి పట్టు చీరలు మాత్రం ఆ చుట్టుపక్కల అంటే వెంకటగిరి చుట్టుపక్కల అక్కడ వాళ్లే తప్ప వేరే చోట తయారవ్వవు. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్. ఇది కూడా పైతానీ బార్డర్ స్టైల్, మొత్తం వీవింగ్ అంతా కూడా మీనాకారి వీవింగ్ వచ్చిందండి. ఇది కూడా బాగుంది. ఇవి 8000 85 ఆ రేంజ్లో ఉన్నాయి. అందుకే చెప్తున్నాను కదా, 8000 నుంచి స్టార్ట్ అవుతాయండి. 10,950 వరకు ఉన్నాయి. 5% డిస్కౌంట్ ఉంది. అందుచేత ఇంకేదైనా డౌట్స్ ఉన్నా మీరు మేడం తోటి మాట్లాడండి. నేను వీడియోలో పద్మావతి గారి నెంబర్ ఇస్తాను. స్టోర్ని విజిట్ చేయాలనుకునేవారు మీరు లొకేషన్ తీసుకుని వెళ్ళొచ్చు. ఇది చాలా బాగుందండి. బ్లౌజ్ చాలా డిఫరెంట్గా వచ్చింది. కాంట్రాస్ట్ ఇవ్వకుండా చిన్న బుట్టితోటి చాలా బాగా ఇచ్చారు. ఈ డిజైన్లో నెక్స్ట్ బ్లూ, ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లూ. మిడిల్లో అంటే వితౌట్ బార్డర్ ఇవి. మిడిల్లో పెద్ద పెద్ద మోటివ్స్ వచ్చాయి, పెద్ద పెద్ద బుటీస్ వచ్చి చీరలో కూడా మళ్ళీ సిల్వర్ లైన్స్లా వచ్చాయి. పళ్ళు హెవీగా వచ్చింది. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ లాగా చిన్న బుట్టితోటి వచ్చిందండి.
చాలా బాగుంది. ఈ బ్లూ కూడా చాలా బాగుంది. Pure Handloom Venkatagiri Pattu Sarees. ఈ కలర్ కూడా చాలా బాగుంది. కలనేత కలర్ షేడ్లో వస్తుంది ఇది. వెంకటగిరిలో అంతా కూడా కొత్త కలెక్షన్. ఇవాళ మనం చూసేవన్నీ కూడా కొత్త కలెక్షన్. ఇప్పుడు శుభకార్యాలు ఉన్నవారికి చాలా బాగుంటాయండి. మీరు దగ్గర బంధువులు ఎవరికైనా పెట్టడానికి అలా కూడా చాలా బాగుంటాయి. ఇది కూడా బాగుంది శారీ, చాలా బాగా నచ్చింది నాకు. పీచు పింక్ బ్లౌజ్ ఏమో చిన్న బుటీతోటి డిజైనర్ బ్లౌజ్ వితౌట్ బార్డర్. ఇప్పటి వరకు మనం బార్డర్స్ తీసుకుని బోరు కొట్టుంటే ఇలా వెళ్ళొచ్చు. నెక్స్ట్ కలర్ కొంచెం డార్క్. మనకి నాకు ఇవి చూస్తుంటే ప్యూర్ రామెంగో పట్టు చీరలు గుర్తుకొస్తున్నాయి. బెనారసీ పట్టు డిజైన్ స్టైల్లో ఇచ్చారండి. కలర్స్ బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. డార్క్ కలర్ చాలా అందంగా ఉంది. పళ్ళు దగ్గర దగ్గర దగ్గరగా ఈ బుటీస్ వస్తాయి వెంకటగిరి పట్టుకి. లోపలికి వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం మనకి కొంచెం దూరం దూరంగా వస్తాయి. ఇది ఎంత బాగుందో శారీ చూడండి. మొత్తం ఓపెన్ చేశారు. పళ్ళు ఇంత హెవీగా వచ్చిందండి. బుట్టీతోటి బ్లౌజ్ వచ్చింది. 8000 నుంచి ఈ చీరలు. ఇప్పుడు నేను చూపించినవన్నీ బిగ్ బార్డర్ ఏమో 10,950 ఆ రేంజ్ వరకు ఉన్నాయి. ఇవన్నీ 8000 నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇంక ఈ ఎల్లో అయితే మాటలు లేవు, నేను అక్కడ ఉంటే మాత్రం తీసేసుకుందాను, అంత బాగా నచ్చిందండి నాకు. చాలా బాగుంది కలర్. బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు చీరలు. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నచ్చితే మీరు ఇలా ఆన్లైన్ ద్వారా కూడా తీసేసుకోవచ్చు. పద్మావతి గారి దగ్గర నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్త నుంచి ఆల్మోస్ట్ మీకు అందిస్తూనే ఉన్నానండి. మన సబ్స్క్రైబర్లు ఆల్మోస్ట్ అందరూ పర్చేజ్ చేశారు ఇప్పటి వరకు కూడా. వీరి దగ్గర కూడా ఏంటంటే డైలీ వేర్ శారీస్ 500 నుంచి స్టార్ట్ అయ్యి 30,000 వరకు కూడా ఆల్ వెరైటీస్ ఉంటాయండి. పట్టు బాగుంటాయి, కంచి పట్టు చాలా బాగుంటాయి, డిజైనర్ శారీస్ ఉంటాయి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. Pure Handloom Venkatagiri Pattu Sarees. నేను లేకుండా చాలా మంచిగా వచ్చాయండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంతకుముందు మనకి రెగ్యులర్ బుటీలు, రెగ్యులర్ బార్డర్స్ అట్లా వచ్చాయి, కానీ ఈసారి మాత్రం అంత కొత్త కలెక్షన్ వెంకటగిరి పట్టులో. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. పెసరపచ్చ, ఆ తర్వాత ఎల్లో బార్డర్, రెండు వైపులా కూడా బిగ్ బార్డర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి, కూల్గా ఉంది కలర్.
రెండు వైపులా బిగ్ బార్డర్ వచ్చింది. పళ్ళు తక్కువ ధరలోనే ఉన్నాయి అన్నీ కూడా. 8,000 నుంచి స్టార్ట్ అయ్యి 10,950 లోపే ఉన్నాయి. 5% డిస్కౌంట్ ఉంది. మంచి ఎల్లో, ఇది చాలా అంటే చాలా బాగుంది చీర. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి మెరూన్కి బ్లాక్ వచ్చిందండి. మీకు బ్లాక్ ఇష్టం ఉంటే తీసేసుకోవచ్చు. ప్లస్ కంచి బోర్డర్, బిగ్ బార్డర్ వచ్చింది. ఆ బోర్డర్ అంతా కూడా మొత్తం సిల్వర్ వీవింగ్, సిల్వర్ వీవింగ్ ఎక్కువగా హైలైట్ అయింది. పళ్ళు రిచ్గా వచ్చింది. బ్లౌజ్ మనకి ఎలాగో ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఆ వీవింగ్ స్టైలే బాగుందండి, చాలా బాగుంది. నేను వెంకటగిరి మగ్గాలే వెళ్ళలేకపోయాను, గద్వాల ఒకటి, ఈ రెండు తప్పనిసరిగా నేను మీకు ఇండియాకి వచ్చిన తర్వాత వెళ్ళి అసలు ఎలా తయారవుతుందో తెలుసుకుని తప్పకుండా మీకు చూపిస్తాను నేను. ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఇవన్నీ ప్యూర్ వెంకటగిరి పట్టు శారీస్ 8,000 నుంచి స్టార్ట్ అయ్యి 10,950 వరకు ఉన్నాయి. నెక్స్ట్ మనం చూసేది నారాయణపేట పట్టు శారీ. ప్యూర్ నారాయణపేట పట్టు, పైతానీ బోర్డర్, పైతానీ పళ్ళు. నారాయణపేట పట్టు పద్మావతి గారి దగ్గర ఇప్పుడు కాదండి, డే వన్ నుంచి కూడా నేను కొత్త కొత్త డిజైన్స్ చేస్తూనే వచ్చాను. చాలా బాగుంటాయి కూడా. ఫస్టే మంచి కలర్ టమాటా రెడ్ వచ్చింది, చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది కూడా. ఈ చీరలు మాత్రం 8,950 ఉన్నాయి, 8,950 రూపాయలు. ప్యూర్ నారాయణపేట పట్టు శారీ, ట్రెడిషనల్ శారీలు అండి ఇవన్నీ కూడా. అంటే ట్రెడిషనల్ శారీ, రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వస్తుంది. పళ్ళు అంతా కూడా పైతానీ డిజైన్ ఇచ్చారు. ఈ చీరలే పైతానీ పట్టు చీరలని అమ్మేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ నాకు ఫస్ట్ నుంచి కూడా పద్మావతి గారు చెప్తూనే ఉన్నారు, ఇవి పైతానీ కాదండి, నారాయణపేటలో పైతానీ పళ్ళు వస్తుంది, పైతానీ పట్టు కాదు అని. మేము ఎప్పుడు పద్మావతి కలెక్షన్ నుంచి చూపించినా కూడా ఇవి మేము నారాయణపేట పట్టు అనే చెప్పాం. ఇది కూడా చాలా బాగుందండి. ప్యూర్ నారాయణపేట పట్టు శారీ, రెండు వైపులా కూడా బోర్డర్ ఈక్వల్గా వస్తుంది. మిడిల్లో లైన్స్ డిజైన్లా వచ్చింది. పళ్ళు మొత్తం పైతానీ పళ్ళు, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్. వెంకటగిరి ఒకటి, నారాయణపేట ఒకటి తీసుకోవచ్చండి, చాలా బాగున్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. శుభకార్యాలు ఏమీ లేవు, లేకపోతే అసలు ఆలస్యం చేయకపోదును, అంత బాగున్నాయి చీరలు. నెక్స్ట్ ఇది కూడా కలర్ చాలా బాగుంది. పళ్ళు మొత్తం ఏంటంటే మీనాకారి వీవింగ్ స్టైల్ లాగా పైతానీ స్టైల్ ఇచ్చారు. బార్డర్ ఏంటంటే కడ్డీ బార్డర్. మన నారాయణపేట అనగానే మనకి ఈ బార్డర్ గుర్తుకొస్తుంది. ఇదివరకు ఏంటంటే నారాయణపేట శారీస్ పెద్దవాళ్ళు కట్టేలానే డిజైన్స్ వచ్చేవి అంతే. ఇంకా యంగ్ జనరేషన్ మామూలుగా మన మామూలు ఏజ్ వాళ్ళు కట్టేవారు కాదు. కొంచెం మడి వస్త్రం కింద పూజలప్పుడు అట్లా కట్టుకునేవారు. కానీ ఇప్పుడు నారాయణపేటలో అన్ని వయసుల వాళ్ళు కట్టే డిజైన్స్ వచ్చేస్తున్నాయండి.
నారాయణపేట గ్యాప్ బార్డర్ అయితే అసలు ఎంత డిమాండ్ నడిచిందో. ఇవి కూడా ఎప్పుడూ బాగుంటాయి, చాలా నిండుగా ఉంటాయి, కట్టుకున్నా కూడా అందంగా ఉంటుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని మీరు పద్మావతి గారు పంపించి బుక్ చేసుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అంటే వీడియోలో ఒక్కొక్కసారి లైట్ డార్క్లు కనబడుతూ ఉంటాయి, నేను మళ్ళీ చెప్తున్నాను. మీరు కాస్ట్లీ శారీస్ కాబట్టి తీసుకునేటప్పుడు పద్మావతి గారిని కరెక్ట్ కలర్ ఫోటో పెట్టమని చెప్పి అలా చూసుకుని తీసుకోండి.
పద్మావతి కలెక్షన్స్లో కూడా ఏంటంటే వీక్లో 2 టైమ్స్ కొత్త కలెక్షన్ వస్తూ ఉంటుందండి. మరి నేను అన్నీ కూడా షూట్ చేసి అందించలేను కదా, కొన్ని మాత్రమే, అంటే ఒక వీక్ 1-2 అలా అందించగలుగుతాను వీడియోలో. ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది కాబట్టి అవకాశం ఉన్నవారు మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. స్టోర్ని విజిట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు ఇంకా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేసేయండి.